అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నది R N R one five zero four eight. R N R one five zero four ఎయిట్కి R N R three one four seven నైన్కి తేడా ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూడండి, గమనించండి. ఎవరైనా నెక్స్ట్ టైము పండించాలి అనుకున్న వాళ్ళు కూడా ఈ వీడియోలో చూస్తే అర్థమవుతుంది మీకు. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నది R N R one five zero four eight చూడండి. ఈ వరి పంట నాటు వేసి డిసెంబర్ ఇరవై ఆరవ తేదీనైతే నాటాము ఇటు సైడు. అంటే డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీ నుండి నారు పీకి ఒక సైడ్ నుండి నాటుకుంటూ వచ్చాము. ఇప్పుడు డిసెంబర్ ఇరవై ఆరవ తేదీన అయితే నాటు వేశాము. ఈరోజు డిస్ ఫిబ్రవరి ఇరవై మూడు, అంటే ఇరవై ఆరు ఇరవై ఆరు వేసుకుంటూ కూడా ఇప్పుడు రెండు నెలలు వయసు పంట. చూడండి, పంట అయితే ఈ విధంగా ఉంది చూడండి. ఓకేనా? ఇంకా కొందరు దీనికి చేసే ప్రయత్నాలు చేశాను. అంటే ముఖ్యంగా నేను జిలగ పంట పండించి వేయలేదు. ఓకేనా? పచ్చిపేడ అయితే తోలుకొని దీనికి కాలువలో కరిగించేసి బాగా వేశాను. దానికైతే ఒకరిద్దరు కామెంట్లు పెట్టారు, పచ్చిపేడ వేసి పచ్చిపేడ వేస్తే వేర్లు కుళ్ళిపోతాయి అని చెప్పారు. మీరే ఇప్పుడు చూసి చెప్పండి. పంట అయితే ఈ విధంగా ఉంది చూడండి. నేను కంపోస్ట్ ఎరువులు కూడా వేసుకున్నాను, అలాగే మందు పిచికారీలు కూడా చేశాను, అన్నీ చేశాను, కాదనను. అది పచ్చిపేడ వేస్తే వేర్లు కుళ్ళిపోతాయి, పంట రాదు అని వీడు అబద్ధాలు చెప్పాడు, మోసం చేస్తున్నాడు అని చెప్పా అని ఒకరిద్దరు కామెంట్ పెట్టడము జరిగింది. ఇప్పుడు ఈ పిల్లగాడు బయటకు వస్తాడు చూడండి, బయటికి రారా. చూశారు కదండి. అలాగే నేను ఇప్పుడు మాట్లాడి చూపిస్తాను చూడండి. ఇదిగో ఇక్కడే ఇక్కడ కనపడుతుంది కదా పచ్చిపేడ. అలాగే అక్కడ కూడా వన్ ఫైవ్ జీరో ఫోర్ ఎయిట్, ఇంకా three one four seven nine అది కూడా చూపిస్తాను. ఇప్పుడు నేను మాట్లాడతాను చూడండి. చూశారు కదండి, ఇది one five zero four eight. నేను అబద్ధాలు అయితే చెప్పను, అబద్ధాలు చెప్పాల్సిన అవసరము నాకు లేదు. నేను చేస్తున్నది, మేము చేస్తున్నది మేము చూపిస్తున్నాను. పంట అయితే ఈ విధంగా ఈ చుట్టుపక్కల రైతులది అయితే ఎవరిది కూడా లేదు. ఒక ఒకరిద్దరు ఇంకా ముగ్గురు కూడా చూసి నీ పంటనే బాగుంది, అందరి పంట కూడా అందరి పంటల కంటే కూడా చెప్తున్నారు. ఇవి ఈ మాట బాగా గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఇదిగో ఇక్కడే ఇక్కడే ఉంది చూడండి పచ్చిపేడ. షార్ట్ వీడియోలు కూడా ఇక్కడే ఒక లో ట్రాక్టర్ లోడు దింపినాం కదా, ఇప్పుడు చెప్పాను. సుమారుగా పదమూడు ఎకరాలు అయితే వరి పంట పండిస్తున్నాం కదా.
దీనికి ఒక మూడు ట్రాక్టర్ల పచ్చిపేడ తోలుకొని ఒక్కొక్క ముప్పై సెంట్లకు ఇలా పెద్ద డబ్బులు అయితే పది డబ్బులు అయితే వేసాము. బాగా కాలువలు పెట్టేసి క్రీట్లు పెట్టేసి కరిగించేసాము. ఇంకా అటు సైడ్ అయితే అక్కడే నీళ్లు దుంకుతాయి, అక్కడే క్రీట్లు పెట్టుకొని క్రీట్లలో అక్కడే నీళ్లు దుంకుతాయి కదా, క్రీట్ అక్కడ దగ్గర పెట్టేసి బాగా కరిగించేసి ఈ విధంగా వేసాము. అది ఎలా వేసానో అది కూడా మీకు రెండు వీడియోస్ అయితే చేసి పెట్టాను, అవి చూడండి, గమనించండి. చూడండి, ఇంకా నేను అబద్ధాలు చెప్పాల్సిన అవసరము లేదు. వేశాను, వేర్లు కుళ్ళిపోయాయి, కుళ్ళిపోతాయి రకరకాలుగా. ఇంకొకరైతే లింకు పెట్టారు, జీవామృతం వేసుకోవాలి, ఇంకా ఇవన్నీ కూడా పెట్టారు. ఇది పచ్చిపేడ అనేది జస్ట్ మీకు అదేంటంటే జిలగ పంట పండించి వరి పంట పండిస్తాం కదా, అప్పుడు ఆ జిలగ పంట పండించి వరి పంట వేస్తే పంట బాగా పండుతుంది కదా, పోషకాలు బాగా అంది వరి పంటకు బాగా పండుతుంది కదా అనేసి అంతే. దీన్ని కూడా అది వచ్చేసి మీరు నాటిన వా వారం రోజుల తర్వాత ఇవ్వడము అలా చేయకూడదు. ఒక ఇరవై రోజుల తర్వాత వేసుకోవాలి. ఒక ఇప్పుడు పంట చేతికి వచ్చే వరకు కూడా ఒక పది డబ్బులు అయితే వేసుకున్నాము. ఇంకొక అన్ని అంత ఎందుకు, మీ దగ్గర ఎవరి దగ్గరైనా కూడా ఒక ట్రాక్టర్ లోడు మీరు వచ్చి దింపారనుకోండి ఇక్కడ, నేను మళ్ళీ వేసుకుంటాను. దానివల్ల పెద్దగా నష్టమైతే ఏము ఏమవదు, పంటకు ఇంకా మంచి ఇంకా బాగుంటుంది. దానికోసమే చెప్తున్నాను, ఎవరైనా తెచ్చి ఇవ్వాలనుకుంటే వేస్తా వేసుకుంటాను, ఓకేనా. పది డబ్బులు పది డబ్బులు కాకపోతే ఒక పన్నెండు డబ్బులు కూడా వేసుకుంటాను. మంచి భూముల్లో ఇంకొక విషయం బాగా గుర్తుపెట్టుకోండి, మంచి భూములు అయితే ఈ విధంగా ఉంది, సౌడు భూముల్లో కొంచెము తక్కువగానే ఉంది. సౌడు భూముల్లో దాని గురించి చెప్తాను. సౌడు భూముల్లో ఇంత దిగుబడి అయితే లేదు, మంచి భూములు అయితే ఈ విధంగా ఉంది. అలాగే మీకు ఇక్కడ రండి చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ కూడా చూడండి, one five zero four eight ఈ వెరైటీ. ఒకసారి ఇక్కడికి నేనే వెళ్తున్నాను చూడండి. పంట అయితే చూడండి హైటు ఎంతవరకు ఉంది చూడండి. బాగా వస్తుందిరా వీడియో చూడు, చూశారు కదండి. ఎక్కడే కానీ ఇంకా అంటే తెల్ల కంకులు ఇవన్నీ కూడా వస్తుంటాయి కదా, అవి కూడా పెద్దగా ఎక్కడే కానీ లేదు. ఓకేనా? చేసే ప్రయత్నాలు దాని దీనికంటే ముందు చెప్పాను. ఈ ఇలాంటివి వెతకాలంటే ఎక్కడో ఒక చోట ఉంది. ఓకేనా? ముందుగా నలభై రోజుల తర్వాత వరి పంట పండించి నలభై రోజుల తర్వాత నీళ్లు తీసేసిన తర్వాత నీళ్లు అలాగే ఉండి ఆరిపోయిన తర్వాత నీళ్లు లేకుండా చూసుకొని మందు పిచికారి చేసి మళ్ళీ కాంపోస్ట్ ఎరువులు ఉంటాయి కదా, సల్ఫేట్ కానీ పొటాషు యూరియా ఈ మూడు కలుపుకొని వేసుకున్నాము. ఓకేనా? దీన్ని తప్పకుండా మందు పిచికారి చేయాలి. ఇక్కడ పురుగు అనేది మొత్తము రసం పీల్చుకుంది చూడండి, ఈ విధంగా ఉంటుంది. సరేలే, దా దీనికంటే ముందే ఒక వీడియోలో చేశాను చూడండి, అది ఇప్పుడు ఈ విధంగా ఉంది. నేను ఆ పద్దాలు అయితే చెప్పను, ఇంకా మీకు అక్కడ చూపిస్తాను రండి, పాస్ చేయరా. చూడండి వరి పంట ఇక్కడైతే ఇలా ఉంది చూడండి, మొత్తము ఇలాగే ఉంది. ఇంకా ఎండ కొట్టడం వల్ల ఈ విధంగా వస్తుంది వీడియో అయితే చూడండి. పంట అయితే చాలా అంటే చాలా బాగా పండుతుంది, మంచి దిగుబడి వచ్చే అవకాశము ఉంది. ముప్పై ఐదు నుండి ముప్పై ఐదు నుండి నలభై బస్తాలు కూడా వచ్చే అవకాశము ఉంది. ఇదైతే మంచి భూములు. ఓకేనా? ఇంకా R N R one five zero four eight ఓకేనా? ఇది కూడా చూడండి. మీకు R N R three one four seven nine అది ఎలా ఉందో ఒకసారి చూపిస్తాను. దాని గురించి ఇప్పుడు ఈ వీడియోలో చెప్పాలి అనుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి R N R three one four seven nine. చూడండి, మొత్తం అయితే కంకులు అయితే బయటికి రాలేదు. అక్కడ సుమారుగా తొంభై ఐదు శాతం అయితే బయటకు వచ్చేసాయి. ఇక్కడ చూడండి, ఒక పదహైదు శాతము లేదనుకుంటే ఇరవై శాతము బయటకు వచ్చాయి. మొత్తం అయితే రాలేదు చూడండి. దానికి దీనికి తేడా త్రీ వన్ ఫోర్ సెవెన్ నైన్కి వన్ ఫైవ్ జీరో ఫోర్ ఎయిట్కి నారు విత్తనాలు అయితే ఒకే రోజు చల్లుకున్నాము పక్కన పక్కన. ఓకేనా? ఇప్పుడు ఒక రెండు మూడు రోజులు అంతే తేడా. అటు సైడ్ నాటుకుంటూ ఇటు సైడ్ నాటుకుంటూ వచ్చే వరకు ఒక రెండు మూడు రోజులు తేడా ఉంటుంది అంతే. చూడండి, దీనికి ఒక దఫా మందు అంటే ఎరువులు ఒక దఫా ఎక్కువగానే చల్లుకున్నాము. వాళ్ళు కూడా చెప్పారు మంచి భూమిలోనే పండించుకోవాలి, ఓకేనా? ఎరువులు కూడా ఇదైతే కొంచెము పెరగదు అని చెప్పారు, కొంచెం ఎరువులు కూడా ఎక్కువగానే వేసుకోవాలి అని చెప్పారు. చూడండి, నలభై బస్తాలు అయితే పండుతుంది అని చెప్పారు ఈ వెరైటీ. నలభై బస్తాలు దగ్గర దగ్గరగా చూసుకుంటే ముప్పై ఐదు నుండి నలభై బస్తాలు వచ్చే అవకాశం అయితే ఉంది కాదనను. ఇప్పుడు ఆ గింజలు ఈ గింజలు కొంచెము తేడా ఉంది చూడండి. మొత్తము ఇంకైతే పూర్తిగా రాలేదు. అంటే ఆ పంటకి ఈ పంటకి ఒక పది రోజులు పది రోజులు కాకపోతే పన్నెండు లేదనుకుంటే రెండు వారాలు రెండు వారాలు తేడా గమనిస్తూ తేడా ఉన్నట్టుగా ఉంది. ఆ పంటకి ఈ పంటకి రెండు వారాలు తేడా ఉన్నట్టుగా ఉంది. ఇప్పుడు R N R one five zero four eight అనుకోండి, నేను పండిస్తున్నాను మీరు పండిస్తున్నారు అనుకోండి. ఇప్పుడు ఆ పంట ఒక రెండు వారాలు ముందు వేసామనుకోండి, దానికి దీనికి తేడా ఎలా కనపడుతుంది, ఆ విధంగా కనపడుతుంది. చూసుకుంటే పంట అయితే బాగుంది. ఎక్కడే కానీ ఎర్రమచ్చ రోగ ఏమి లేదు, ఈ మాదిరిగా ఉంది. ఓకేనా? రెండు దఫాలే మందు పిచికారీ చేసాము. ఇంకా ఎరువులు వే చల్లుకు ఎరువులు వేసుకున్నాము చల్లుకున్నాము. ఇంకా పచ్చిపేడ కూడా వేసుకున్నాము. ఇక నేను ఇక్కడే కదా, ఇక్కడే పచ్చిపేడ ఇక్కడైతే చాలా సులభంగా ఉన్నది. పచ్చిపేడ వేసుకున్న దానికి ఇక్కడే దిగి, ఓకేనా, క్రీట్ ఇక్కడ పెట్టేసి ఇక్కడ బాగా కరిగిచ్చేసి ఈ విధంగా చేసుకున్నాను. ఇదైతే ఇదైతే గుంత, ఓకేనా, ఇక్కడ కరిగిచ్చేసాను. ఇక్కడ ఇక్కడ నేనైతే ఇక్కడ కరిగించడము, క్రీట్ పెట్టేసి దీంట్లో డైరెక్ట్గా నీళ్లు దుంకుతుంటే ఇక్కడ దిగేసి కరిగించాను. ఓకేనా? గింజలు అయితే ఈ విధంగా ఉంటాయి చూడండి. ఇక్కడైతే కంకులు బయటకు వచ్చాయి చూడండి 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 గింజలు అయితే ఈ ఈ విధంగా ఉంటాయి. మొత్తం అయితే ఇంకా రాలేదు. ఈ ఎండ ఎండ కొట్టడం వల్ల ఈ విధంగా వస్తుంది వీడియోలో అయితే. ఫోన్ కూడా పెద్దగా క్లారి పెద్ద ఫోన్ కాదు. ఈ విధంగా చూశారు కదండి, పంట అయితే సూపర్గా ఉంది. మంచి నేలలో వేసుకున్నాము. దానికి దీనికి తేడా అయితే చెప్పాను. Three one four seven nine అంటే దీనికంటే కూడా వన్ ఫైవ్ జీరో ఫోర్ ఎయిటే మంచిది అనుకుంటున్నాను నాకు తెలిసి. ఖర్చు కూడా తక్కువే, ఇంకా ఒక దఫా ఎక్కువగానే వేయాల్సి ఉంటుంది, కొంచెము ఇంకా లేట్గానే వస్తుంది. ఇంకా ధాన్యం అయితే దానికి దీనికి ఏం పెద్ద తేడా ఉండొచ్చు ఉండదు అనుకుంటాను. దా అవి కూడా ముప్పై ఐదు నుండి నలభై బస్తాలు వస్తాయి, ఇది కూడా వస్తాయి. ఇంకా దీనికి ఒక దఫా ఎక్కువగానే చల్లుకున్నాము, ఇంకా లేట్గానే ఉంటుంది పంట అయితే. ఇంకా ధాన్యం అయితే ఆ మాదిరిగానే ఉంటాయి. కాకపోతే ఇది కొంచెము చిట్టి ముత్యాలు అని చెప్తారు కదా, ఆ విధంగా ఉంటాయి. సన్న బియ్యమే, ఓకేనా? షుగర్లెస్ బియ్యము అని చెప్తారు, దానికి దీనికి one five zero four eight అయితే షుగర్లెస్ బియ్యము అని చెప్తుంటారు. షుగర్లెస్ బియ్యమే. మా దగ్గర అయితే నిన్న సంవత్సరం పండించుకున్నటివి బియ్యం కూడా ఉన్నాయి, అవి తింటున్నాం కదా, అది కొంచెం టేస్ట్ అయితే ఉండవు. షుగర్లెస్ బియ్యం తెలంగాణ సోనా అని పిలుస్తుంటారు. ఓకేనా? చూశారు కదండి, ఈ విధంగా దానికి దీనికి తేడా చెప్పాలి అనుకున్నాను, చెప్తున్నాను. ఓకేనా? మంచి నేలలోనే పండించుకోవాలి. ఈ three one four seven nine అయితే తప్పకుండా చౌడు భూములు అయితే ఇంకా చాలా కష్టంగా ఉంటుంది. చౌడు భూముల్లో బలం అనేది తక్కువ ఉంటుంది కదా. ఇప్పుడు చలికా వర్షాకాలంలో కూడా పండించాము, మళ్ళీ ఇప్పుడు కూడా పండిస్తున్నాము. అంటే దాంట్లో ఇప్పుడు one five zero four eight కూడా కొంచెం బలము తక్కువ ఉంది, దిగుబడి కూడా కొంచెం తక్కువగానే వస్తుంది. ఓకేనా? చూశారు కదండి, మొత్తం పంట అయితే ఈ విధంగా ఉంది. బాయ్ అండి. చూడండి హైట్ అయితే ఎంత ఉంది. కాకపోతే ఈ గింజలు అనేది ఎక్కువగా వచ్చినట్టు ఉంటాయి. ముప్పై ఐదు నుండి నలభై బస్తాలు అయితే వస్తాయి తప్పకుండా. కాదను ఒక రెండు బస్తాలు తక్కువే రా వచ్చే వస్తే రావచ్చు, లేదనుకుంటే ఎక్కువగానే రావచ్చు. ముప్పై ఐదు బస్తాలు అయితే తక్కువ అయితే రావు, ఎక్కువగానే వస్తాయి ముప్పై ఐదు బస్తాలకు. ఓకేని. చూశారు కదండి, త్రీ వన్ ఫోర్ సెవెన్ నైన్కి వన్ ఫైవ్ జీరో ఫోర్ ఎయిట్కి తేడా అయితే ఈ విధంగా ఉంది. ఇంకా అబద్ధాలు అయితే నేను చెప్పాను, నేను మోసం చేయాల్సిన కూడా అవసరము నాకు లేదు. మేము వ్యవసాయం చేసుకుంటున్నాను, నేను చేసుకుంటున్నాను, అది వ్యవసాయ కుటుంబము. ఉన్న అనుభవాలు చెప్తున్నాను. చిన్నప్పటి నుండి కూడా వ్యవసాయం గురించి అయితే నాకు చాలా అనుభవం ఉంది. వ్యవసాయం గురించి చాలా వరకు తెలుసు. పప్పాయ కానీ, అరటి కానీ, పసుపు కానీ, వేరుశనగ కానీ, ఇంకా కూరగాయలు టమాటా కానీ, ఇంకా బెండ కానీ, అలాగే మిర్చి కానీ, ఇంకా పశుగ్రాసాలు కానీ, ఏదైనా కూడా అన్ని పంటలు అయితే పండించాము. ఇప్పుడు పసుపు పంట కూడా పండిస్తున్నాము, దాన్ని కూడా పచ్చిపేడ వేసాము. అది కూడా ఎలా ఉందో మీకు కూడా చూపిస్తాను. ఇంకా రేపు మన్నాడు ఆకు అయితే కోస్తాము, తీసిన తర్వాత అది కూడా మీకు చూపిస్తాను. ఓకేనే? చూశారు కదండి, ఈ మాదిరిగా కామెంట్ పెట్టడము వాళ్ళ కోసమే చూపించాను. ఓకే అండి, బాయ్.